AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన స్నేహితులారా, మన ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించిన రోజున జరిగిన అద్భుతమైన సంఘటనల గురించి మీకు తెలుసా? ఆయన జనన సమయంలో దేవదూతలు మరియు శైతాన్ల మధ్య తీవ్రమైన వాగ్వాదం ఎందుకు జరిగింది? ఆ శుభదినం ఉదయంలో కఅబాలోని అన్ని విగ్రహాలు ముఖం కిందపడి నేలపై పడిపోయాయి. సంసం కిణరు నీరు స్వయంగా ఉబికి బయటకు ప్రవహించడం ప్రారంభించింది. పర్షియన్ చక్రవర్తి యొక్క విశాలమైన రాజభవనం బలంగా కదిలింది. దాని 14 గట్టిగోడలు కూలిపోయాయి. ప్రపంచంలోని అన్ని రాజుల సింహాసనాలు వణికాయి. ఆ రోజు జ్యోతిష్కుల జ్ఞానం కోల్పోయింది. మాంత్రికుల మంత్రాలు శక్తిహీనమయ్యాయి. సుబ్హానల్లా. ఈ రోజు ఈ అద్భుతమైన సంఘటనలను మీతో పంచుకోబోతున్నాము. ఇన్షా అల్లాహ్ ఇది మన ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల మన ప్రేమను మరింత పెంచుతుంది. ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించినప్పుడు షైతాన్ తన అనుచరుల మధ్య బిగ్గరగా కేకలు వేశాడు. అన్ని షైతాన్లు అతని వద్దకు పరిగెత్తి వచ్చి, నీవు ఎందుకు ఇంత అస్వస్థత మరియు ఆందోళనలో ఉన్నావు అని అడిగారు. అతను బదులిచ్చాడు, మీకు తెలుసా గత రాత్రి ఏమి జరిగింది? రాత్రి ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఆకాశంలో మరియు భూమిపై గొప్ప మార్పులను నేను చూశాను. భూమిపై ఒక గొప్ప సంఘటన జరిగింది. ప్రవక్త ఈసా అలైహిస్సలాం స్వర్గానికి ఎత్తబడిన తర్వాత ఇప్పటి వరకు ఇలాంటిది ఏమీ జరగలేదు. వెళ్ళి యథార్థంగా ఏమి జరిగిందో తెలుసుకోండి. శైతాన్లు అన్ని చోట్లా చెల్లాచెదురై వెళ్లారు. కాని తిరిగి వచ్చినప్పుడు వారు చెప్పారు, మాకు ఏమీ కనుగొనలేకపోయాము. అప్పుడు శైతాన్ నాయకుడు చెప్పాడు, దీనిని కనుగొనడం నా బాధ్యత. అతను మక్కాలోని పవిత్ర కఅబా వైపు వెళ్ళాడు. అక్కడ దేవదూతలు కఅబాను చుట్టుముట్టి ఉన్నట్లు అతను చూశాడు. అతను లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు దేవదూతలు గట్టిగా అరిచి అతన్ని వెనక్కి తిప్పారు. తరువాత అతను పక్షిలా చిన్న రూపం తీసుకుని పర్వతం వైపు నుండి దాటడానికి ప్రయత్నించాడు. అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం చెప్పాడు, ఓ శాపగ్రస్తుడా, వెనక్కి తిరిగి వెళ్ళు. కాని షైతాన్ బదులిచ్చాడు, ఓ జిబ్రీల్, నాకు ఒక ప్రశ్న ఉంది. గత రాత్రి ఏమి జరిగిందో చెప్పు. జిబ్రీల్ అలైహిస్సలాం బదులిచ్చాడు, ఈ రాత్రి అల్లాహ్ యొక్క అత్యంత గొప్ప ప్రవక్త మరియు దూత అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించాడు. షైతాన్ మళ్లీ అడిగాడు, అతనిపై నాకు ఏదైనా అధికారం ఉంటుందా? జిబ్రీల్ అలైహిస్సలాం బదులిచ్చాడు, లేదు. షైతాన్ మళ్లీ అడిగాడు, అతని అనుయాయులపై నాకు ఏదైనా పాత్ర ఉంటుందా? జిబ్రీల్ అలైహిస్సలాం చెప్పాడు, అవును. అప్పుడు షైతాన్ చెప్పాడు, అయితే నేను సంతృప్తిగా ఉన్నాను.
హజ్రత్ హలీమా రదియల్లాహు అన్హా వివరిస్తున్నారు. నవజాత శిశువైన ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంని తన ఇంటికి తీసుకొచ్చిన క్షణం నుండి ఆశీర్వాదాలు మరియు కరుణ ప్రత్యక్షమవడం ప్రారంభమైంది. వారికి అంత పాలు ఉండేవి. ప్రవక్త మరియు ఆయన సవతి సోదరుడు పూర్తిగా తాగి సంతృప్తిగా శాంతంగా నిద్రపోయారు. అంతేకాకుండా వారు తమ ఒంటెలను చూసినప్పుడు వాటి కడుపులు పాలతో నిండి ఉన్నాయి. వారి భర్త ఒంటెలను కరిగించాడు. ఇద్దరూ సంతృప్తిగా పాలు తాగి చాలా రాత్రుల తర్వాత మొదటిసారి సుఖంగా నిద్రపోయారు. వారి భర్త చెప్పాడు, హలీమా, నీవు ఒక ఆశీర్వదించబడిన శిశువును మన ఇంటికి తీసుకొచ్చావు. ఆమె బదులిచ్చింది, అవును, నాకు అలాగే అనిపిస్తుంది. ఈ శిశువు నిజంగా ఆశీర్వాదాలతో నిండినవాడు. హజ్రత్ హలీమా రదియల్లాహు అన్హా మరింత వివరిస్తున్నారు. మక్కా నుండి తిరిగి వచ్చే ప్రయాణంలో నేను బలహీనమైన ఒక జంతువు మీద కుండ ముహమ్మద్ను గుండెకు హత్తుకొని తీసుకెళ్లాను. ప్రవక్త ఆశీర్వాదం వల్ల జంతువు చాలా వేగంగా ప్రయాణించడం ప్రారంభించింది. అది నా సహచరుల ఇతర జంతువులను అధిగమించింది. స్త్రీలు ఆశ్చర్యపోయి అడిగారు, నీవు మొదట వచ్చినప్పుడు నడిపిన ఆ బలహీనమైన జంతువు ఇదేనా? ఇంటికి చేరుకున్నప్పుడు వారు గమనించారు, తమ అన్ని గొర్రెల కడుపులు పాలతో నిండి ఉన్నాయి. కొంతకాలం క్రితం వరకు అవి పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి. వారి తెగ తమ గొర్రెల కాపరులకు హలీమా గొర్రెలు మేసిన స్థలంలోనే ఇతర జంతువులను మేపమని సూచించింది. కాని వాస్తవానికి అది భూమి యొక్క గుణం కాదు, అది అల్లాహ్ యొక్క అదృశ్య సహాయం మరియు ప్రవక్త ఆశీర్వాదం. ఇతరులకు అలాంటి ఆశీర్వాదాలు లభించలేదు. ఈ విధంగా వారు తరచూ ప్రవక్త బరకత్ యొక్క అసాధారణ సంకేతాలను దర్శించారు. హజ్రత్ హలీమా రదియల్లాహు అన్హా మరింత వివరిస్తున్నారు. నేను ఎప్పుడూ కుండ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను బట్టలు లేకుండా వదిలిపెట్టలేదు. బట్టలు లేకుండా వదిలితే అతను బిగ్గరగా ఏడవడం ప్రారంభించేవాడు. బట్టలు వేసేవరకు ఏడుపు ఆపేవాడు కాదు. అతనికి బట్టలు లేకుండా ఉండడం ఇష్టం లేదని అర్థం చేసుకున్న రోజు నుండి నేను ఎల్లప్పుడూ అతని శరీరాన్ని బట్టలతో కప్పాను. హజ్రత్ అబ్బాస్ ఇబ్ను అబ్దుల్ ముత్తలిబ్ రదియల్లాహు అన్హు వివరిస్తున్నారు. వారు ఒకసారి అల్లాహ్ దూత సల్లల్లాహు అలైహి వసల్లంతో చెప్పారు, నీ ప్రవక్తత్వం యొక్క ఒక సంకేతం మాత్రమే చాలు నేను ఇస్లాం స్వీకరించడానికి. నేను యువ ప్రవక్త చంద్రుని వైపు వేలు చూపడం చూశాను. అతని వేలు ఎక్కడికి కదిలిందో అక్కడికి చంద్రుడు కూడా కదిలాడు. ఇది అతని ప్రవక్తత్వం మరియు దూత యొక్క సంకేతం. హలీమా ఇంట్లో ఉండగా కుండా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడూ రెండు స్తనాల నుండి పాలు తాగలేదు. ఎల్లప్పుడూ ఒకవైపు నుండి మాత్రమే తాగేవాడు, మరోవైపు తన సవతి సోదరుడికి వదిలిపెట్టేవాడు. ఇంత చిన్న వయస్సులోనే ఇలాంటి నీతిబోధం అరుదు, ఒక గొప్ప మనిషికి మాత్రమే సాధ్యం.
నవజాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శారీరక వృద్ధి అద్భుతమైనది. 2 నెలల వయస్సులో అతను పాకడం ప్రారంభించాడు. 3 నెలల వయస్సులో గోడ పట్టుకొని నడిచాడు. 5 నెలల వయస్సులో సహాయం లేకుండా నడిచాడు. 7 నెలల వయస్సులో పరిగెత్తడం ప్రారంభించాడు. 8 నెలల వయస్సులో మాట్లాడడం ప్రారంభించాడు. ఈ అసాధారణ గుణాలు నిశ్చయంగా అద్భుతాలలో ఒకటి. అతను ఉమ్మా యొక్క సిఫారసుదారుడు, విశ్వనాయకుడు, రెండు లోకాల గొప్పవాడిగా మారడానికి నిర్ణీతమైనవాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బాల్యం నుండి శుద్ధంగా ఉన్నాడు. సాధారణ పిల్లలు తమ బట్టలను లేదా పడకలను మూత్రం లేదా మలంతో అపవిత్రం చేస్తారు, కొన్నిసార్లు మురికిని నోటిలో పెట్టుకుంటారు. కాని ఆయన విషయంలో అలాంటివి ఎప్పుడూ జరగలేదు. ఆయన వృద్ధమ్మ హజ్రత్ హలీమా రదియల్లాహు అన్హా వివరిస్తున్నారు, కుండా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడూ తన పడకను లేదా బట్టలను అపవిత్రం చేయలేదు. అతన్ని ఎత్తి నిలబెట్టినప్పుడు మాత్రమే అతను మలమూత్ర విసర్జన చేసేవాడు. వెంటనే అతన్ని శుభ్రం చేసేవాళ్లం. హలీమా చెప్పింది, అతను అల్లాహ్ యొక్క ప్రత్యేక సృష్టి అని నాకు నిశ్చయం. అందువల్ల అన్ని పరిస్థితులలో అతను శుద్ధంగా మరియు వృత్తిగా ఉండడం ఆశ్చర్యకరం కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శుద్ధ శరీరం దివ్య ప్రకాశంతో నిర్మితమైంది కాబట్టి అతని శరీరం ఎప్పుడూ నీడను వేయలేదు. సాధారణ మనిషి నీడ అపవిత్రమైన స్థలాలలో లేదా మనుషుల లేదా జంతువుల కాళ్ల కింద పడవచ్చు. కాని అల్లాహ్ తన ప్రియమైన ప్రవక్త నీడ అవమానించబడడాన్ని ఇష్టపడలేదు. అందువల్ల అతన్ని నీడ లేకుండా సృష్టించాడు. అదే కారణంతో ఒక ఈగ కూడా అతని శరీరంపై కూర్చోలేదు. ఈగలు అపవిత్రత నుండి ఉత్పన్నమవుతాయి మరియు అపవిత్రమైనవి. అందువల్లల్లాహ్ దూత సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శుద్ధ శరీరాన్ని అవి ఎప్పుడూ స్పృశించలేకపోయాయి. హజ్రత్ మస్రూర్ రదియల్లాహు అన్హు హజ్రత్ ఖదీజా రదియల్లాహు అన్హా యొక్క దాసుడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సేవ కోసం ఒకసారి నియమించబడినప్పుడు అతను అనేక అద్భుతాలను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మార్గంలో నడుస్తున్నప్పుడు అతని తలపై ఒక మేఘం నీడను ఇచ్చింది. అతను ఎక్కడికి కదిలాడో అది కూడా అక్కడికి కదిలింది. ప్రవక్త యొక్క అద్భుతాలు. ఒక మనిషి జీవితంలో ఇలాంటి అసాధారణ దృగ్విషయాలు నిశ్చయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క గొప్ప అద్భుతాలు. ఈ అద్భుతాలు అతని బాల్యం నుండి ప్రకటమయ్యాయి అయినప్పటికీ అవి తాత్కాలికమైనవి.
ప్రవక్త యొక్క అతి గొప్ప మరియు శాశ్వతమైన అద్భుతం పవిత్ర ఖురాన్ అది ఖియామత్ దినం వరకు నిలిచి ఉంటుంది. అంతేకాకుండా అతని జీవితాన్ని ఆలోచించినప్పుడు అతని ప్రయాణం మొత్తం అద్భుతాలతో నిండి ఉంది. అతని పోరాటం యొక్క ప్రతి దశ అతని ప్రవక్తత్వం యొక్క జీవన సాక్ష్యం. ప్రియమైన వీక్షకులారా, ఈ వీడియో మీకు నచ్చిందని మేము ఆశిస్తున్నాము. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మా ఛానల్కు మొదటిసారి వచ్చిన వారైతే మా ఇతర వీడియోలను కూడా చూడండి. అవి మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త కంటెంట్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.